అండ్ చిన్నప్పటి నుంచి స్కూల్ ఫస్ట్ అని కూడా చెప్తున్నారు.
ఎస్.
డిఎన్ఏ గురించి కూడా మాట్లాడారు. చాలామంది ఇలాగే 10th class వరకు, ఇంటర్మీడియట్ వరకు స్కూల్ ఫస్ట్ వస్తూనే ఉంటుంటారు, మంచి మార్క్స్ వస్తారు. కానీ ఎక్కడో డిస్కంటిన్యూ అయిపోతుంటుంటారు వాళ్ళు. సో అంటే వాళ్ళకి ఏం లోపిస్తుంది అలాంటి వాళ్ళ విషయంలో అనుకోవాలి?
సో దాంట్లో ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ మనం బాగా అర్థం చేసుకోవాల్సింది, దిగువ మధ్య తరగతి పేద కుటుంబాల నుంచి వచ్చే పిల్లలకి నేను చెప్పేది, పేరెంట్స్ కూడా చెప్పేది ఏంటంటే, మనము సిస్టమ్ని నావిగేట్ చేయడం నేర్చుకోవాలి. అంటే సిస్టమ్ అంటే ఏంటి? ఇప్పుడు మనకు ఉన్నటువంటి ప్రభుత్వ వ్యవస్థ, మన చుట్టూ ఉన్నటువంటి ఎన్వైరన్మెంట్ ఏదైతే ఉందో దాన్ని బాగా అబ్జర్వ్ చేసుకోవాలి. చేసుకొని దాంట్లోంచి మనం ఏమి ఉపయోగించుకోగలుగుతాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే నా ఎగ్జాంపుల్ చెప్తాను. 10th వరకు మా ఊళ్ళో చదువుకున్నాను. ఇంటర్మీడియట్ ఏపీ రెసిడెన్షియల్ జూనియర్ college నిమ్మకూరులో చదువుకున్నాను, గవర్నమెంట్ ఇంటర్మీడియట్ కాలేజ్. అక్కడ నుంచి ఎంసెట్ మంచి ర్యాంక్ తెచ్చుకున్నాను. ఫ్రీ సీట్ హైదరాబాద్లో తెచ్చుకున్నాను. నేను స్కాలర్షిప్స్, గవర్నమెంట్ స్కాలర్షిప్ తెచ్చుకున్నాను. ప్రైవేట్ స్కాలర్షిప్ల కోసం కూడా ఎప్పుడు న్యూస్ పేపర్లో చూస్తున్నప్పుడు స్కాలర్షిప్లు, ఒకసారి ఢిల్లీలో ఒక స్కాలర్షిప్ కోసం పడితే ఢిల్లీ వెళ్ళాను. అక్కడ నుంచి ఒక స్కాలర్షిప్ తెచ్చుకున్నాను. ఆ తర్వాత గవర్నమెంట్ ఇంజనీరింగ్లో ఉన్నప్పుడే ఐఐఎస్సి బెంగళూరు వాళ్ళు జవహర్లాల్ నెహ్రూ ఫెలోషిప్ అనేసి ఒకటి పెట్టారు. దానికి అప్లై చేసి నేను ట్రివాండ్రం వెళ్ళి 2 మంత్స్ అక్కడ పనిచేసి అక్కడ ఇంటర్నేషనల్ పేపర్స్ రాసినాను ఇంజనీరింగ్లో ఉన్నప్పుడే. తర్వాత నేను వాసవి ఇంజనీరింగ్ కాలేజు టాపర్ని, అన్ని కోర్సెస్ అన్ని దీంట్లో ఉస్మానియా యూనివర్సిటీ టాపర్ని. తర్వాత నేను ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీసెస్ తెచ్చుకున్నాను ఫస్ట్ అటెంప్ట్లో.